రైతన్నలందరికీ నమస్కారము. ఈ సీజన్లో గడ్డికట్టల మిషన్ కొనాలనుకుంటున్నారా? ఒకవేళ కొంటే ఏ మిషన్ కొనాలని ఆలోచిస్తున్నారా? అలాంటి ఆలోచనలకు చెక్ పెట్టే విధంగా ఈ వీడియోలో మీరు అన్ని రకాల మిషన్ల గురించి నేను సింపుల్గా ప్రతి ఒక్క వివరణ ఇస్తాను. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాతనే మీరు ఏ మిషన్ కొనాలనో మీరు సింపుల్గా మీరు నిర్ణయం తీసుకోవచ్చు. ఏ కంపెనీ మిషన్ కొనాలి, ఎలాంటి ఫీచర్స్ ఉన్న మిషన్ కొనాలో నేను ఈ వీడియోలో మొత్తం వివరిస్తాను. ఈ వీడియో పూర్తి వరకు చూస్తే మీకు ఏ మిషన్ కొనాలో సింపుల్గా అర్థమైపోతుంది. ఇప్పుడు మన అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్ కల్వకుర్తిలో అనేక రకాల మిషన్స్ అనేవి అందుబాటులో ఉన్నాయండి. ఇందులో వచ్చేసి స్కేల్ లెస్ మోడల్ ఉంది, స్కేల్ మోడల్ ఉంది, డబుల్ కటర్ బార్ మోడల్ ఉంది, ఫుల్లీ ఆటోమేటిక్ మోడల్ ఉంది, మాన్యువల్ మోడల్ ఉంది. అనేక రకాల మిషన్స్ అందుబాటులో ఉన్నాయి. ఇదిగోండి, ఇవి వచ్చేసి నార్మల్ రెగ్యులర్ మిషన్స్, ఇవి వచ్చేసి ఫుల్ ఆటోమేటిక్ మిషన్స్. మన అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్లో రకరకాల బేలర్స్ అందుబాటులో ఉన్నాయి. అందులో వచ్చేసి scale model, scaleless model, fully automatic model, manual model, double cutter model, అలాగే వితౌట్ సెన్సర్ మోడల్, అన్ని రకాల మోడల్ అందుబాటులో ఉన్నాయి. గడ్డికట్టల మిషన్ కొనాలనుకుంటే కొన్ని ముఖ్యమైన ఫండమెంటల్ పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్ మీరు కొనే గడ్డికట్టల మిషన్లో ఉన్నాయా లేవా ఒకసారి చూసుకొని ఆ పాయింట్స్ ఉంటే మీరు ఖచ్చితంగా ఏ గడ్డికట్టల మిషన్ అయినా కొనొచ్చు. ముందుగా వచ్చేసి గేర్ బాక్స్. గేర్ బాక్స్ అనేది ఏ విధంగా ఉంది, ఎలాంటి క్వాలిటీ గేర్ బాక్స్ ఉంది, స్పైరల్ బెండింగ్, స్ట్రేట్ కటింగ్ ఉందని చూసుకోవాలి. అలాగే pickup unit assembly, pickup unit assembly పైప్తో ఉందా, రాడ్తో ఉందా, రాడ్ ఏ విధంగా ఉందనేది చూసుకోవాలి. అలాగే మెయిన్ వచ్చేసి రోలర్స్. రోలర్స్ అనేవి పగిలిపోయే రోలర్సా, లేకుంటే షీట్ మెటీరియల్, లేకుంటే ఫుల్ ట్యూబ్ మెటీరియల్ అనేది అది కూడా చూసుకోవాల్సి వస్తుంది. అంతకు మించి అన్నిటికంటే ముఖ్యమైన భాగం వచ్చేసి మన చైన్. చైన్ వచ్చేసి ఏ కంపెనీ చైన్ వాడుతున్నారు, ఎంత మందని చైన్ వాడుతున్నారు, సన్నగా ఉందా, దొడ్డుగా ఉందా, బైక్ వచ్చే చైనా, లేకుంటే ఎలాంటి రకమైన చైన్ అనేది మీరు సింపుల్గా చూసుకొని కొనొచ్చు. ఈ ప్రతి ఒక్క విషయం అనేది నేను పూర్తిగా సింపుల్గా వివరిస్తాను, క్లుప్తంగా వివరిస్తాను. దాని తర్వాత మీరు ఏ కంపెనీకి సంబంధించిన గడ్డి కట్టల మిషన్ కొనాలో మీరంతా మీరే నిర్ణయం తీసుకోవచ్చు. నెంబర్ 1 పాయింట్ వచ్చేసి pickup unit assembly. Pickup unit అసెంబ్లీని వాడుక భాషలో మనం కట్టర్ బార్ అని అంటారు. కట్టర్ బార్ వచ్చేసి main shaft, cutter bar main shaft వచ్చేసి కంప్లీట్గా ఫుల్ హెవీ వస్తుంది, ఫుల్ షాఫ్ట్ వస్తుంది, రాడ్ లాగానే ఉంటుంది. ఇది వచ్చేసి హెగ్జాగోనల్ షాఫ్ట్ వస్తుంది. హెగ్జాగోనల్ షాఫ్ట్ ఉండడం వల్ల మన కట్టర్ బార్ నడుస్తున్నప్పుడు, గడ్డి ఉన్నప్పుడు, ఒకవేళ పచ్చిగా ఉన్నా లేకుండా వర్షం పడుతున్నా కానీ జామ్ కాకుండా మొత్తం ఒకటేసారి లోపల తీసేసుకుంటుంది, ఎక్కడ కూడా జామ్ కాకుండా. ఈ హెగ్జాగోనల్ షాఫ్ట్ ఉండడం వల్లనే మన భారత్ కంపెనీకి సంబంధించిన బెల్లర్ అనేది మాటి మాటికి జామ్ అవ్వదు, ఇరికిపోదు. అదే మనం నార్మల్ బేలర్లో మెయిన్ షాఫ్ట్ కట్టర్ బార్ వచ్చేసి నార్మల్గా జస్ట్ సింపుల్గా జస్ట్ రాడ్ లాగా ఉంటుంది, రౌండ్గా ఉంటుంది. రౌండ్గా ఉండడం వల్లనే మాటి మాటికి జామ్ అవుతూ ఉంటుంది, బండి అనేది ఆగిపోతూ ఉంటుంది. అలాగే మన స్పోక్స్ పుల్లలు అంటారు. పుల్లలు వచ్చేసి మన భారత్ కంపెనీలో ఎలా వస్తుంది అంటే కంప్లీట్గా ఫుల్ 6 mm తోని ఫుల్ హెవీగా వస్తుంది. ఈ హెవీగా ఉండడం వల్ల ఇరిగిపోవడం, వంగిపోవడం సమస్యలు అనేవి అసలే ఉండవు. ఇంత హెవీగా ఉన్న తర్వాత కూడా మళ్ళీ పైనంగా గార్డ్ వస్తుంది, సేఫ్టీ గార్డు. సేఫ్టీ గార్డ్ ఉండడం వల్ల అనేది ఎంత పచ్చి గడ్డినైనా సింపుల్గా లోపల తీసేసుకుంటుంది. తద్వారా జామింగ్ అనే సమస్యలు అనేవి అస్సలే ఉండవు. నార్మల్ కంపెనీ బెల్లర్ ఎట్లుంటాయంటే ఇట్లా ఇట్లా యాష్ కలర్ కానీ బ్లాక్ కలర్ కానీ సింపుల్గా వస్తుంటాయి. ఇది ఇట్లాంటి ఎట్లా వెళ్ళిపోతే ఇట్లాంటి ఇటు ఇరిగిపోతూ ఉంటుంది. దీనికి మళ్ళీ పైన సేఫ్టీ గార్డ్ ఉండదు. సేఫ్టీ గార్డ్ ఉండకపోవడం వల్ల ఏంటంటే మాటి మాటికి చేంజ్ చేస్తూనే ఉండాలి. అవి ఈ కంప్లీట్గా పోతూనే ఉంటాయి, 4-5 సెట్లు పోతూనే ఉంటాయి. 4-5 సెట్లు అంటే ఆల్మోస్ట్ మనకు ఒక 80 నుండి 100 అట్లా పోతూనే ఉంటాయి. సీజన్లో ప్రతిసారి బండి ఆపుకోవాలి, మళ్ళీ ఫిట్ చేసుకుంటూ ఉండాలి. అలాగే యూగార్డులు వచ్చేసి కూడా యూగార్డు కంప్లీట్గా ఫుల్ స్ట్రెంత్ ఉంటుంది, ఫుల్ అండ్ స్ట్రెంత్ ఉంటుంది. మన యూగార్డ్ సేఫ్టీ సిస్టమ్ కూడా ఎట్లుంటుంది, తీసే సిస్టమ్ కూడా ఎట్లుంటుంది అంటే మనదో వేరే వేరే దాంట్లో ఉన్నది జస్ట్ హోల్ ఉంటుంది. దీనికి వచ్చేసి ఈ ఆకారంలో ఉంటుంది. ఈ ఆకారంలో ఉండడం వల్ల అనేది బోల్ట్ అనేది సింపుల్గా తీసుకోవచ్చు, సింపుల్గా పెట్టుకోవచ్చు. బోల్ట్ అనేది మొత్తం ఇప్పాల్సిన అవసరం ఉండదు. ఇది చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో యూగార్డ్ కూడా. ఇవన్నీ ఈ మూడు ఉండడం వల్ల అనేది కటర్ బార్ అనేది జామింగ్ అనేది అస్సలు జరగనే జరగదు. ఎంత పచ్చిగడ్డైనా సింపుల్గా వెళ్ళిపోతూనే ఉంటుంది. నార్మల్గా వేరే వేరే బేలర్లు ఏంటంటే పొద్దుగాల సూర్యుడు వచ్చిన తర్వాతనే 9:30 10 అలాంటి టైంలో మన బేలర్ నడుస్తుంటుంది. మన భారత్ కంపెనీ ఏంటంటే 24 గంటలు ఎప్పుడైనా కొట్టొచ్చు. మళ్ళీ మెల్లమెల్లగా చినుకులు పడుతున్నప్పుడు కూడా కొట్టొచ్చు, కట్టొచ్చు. ఎంత పచ్చిగడ్డనైనా సింపుల్గా లోపల తీసేసుకో ఉంటుంది. అలాగే డ్రైవర్ కూడా దీన్ని గడ్డి పచ్చిగా ఉందా, ఎండుగా ఉందా, ఎక్కువ ఉందా, తక్కువ ఉందా అని దాన్ని బట్టి మనం ఆర్పిఎం సెట్ చేసుకొని మనం ముందుకు వెళ్ళాలి. మన స్పోక్స్ రాడ్ కూడా చూడండి క్యాంబరింగ్ ఎట్లా వస్తుందో, క్యాంబరింగ్ మన భారత్కి ఎంత హెవీగా ఉందో చూడండి. ఏలు పెట్టుకొని చూసుకోండి మీకు ఎంత హెవీగా ఉందో, ఎంత పెద్దగా ఉందో, దొడ్డుగా ఉంది. ఇది వచ్చేసి చిన్నగా ఉంటుంది చూడండి, సింపుల్గా ఉంటుంది ఇది. దీని ద్వారా ఏంటంటే మనం అసలు ఎక్కువ గడ్డి ఉన్నా కానీ మనకు సింపుల్గా పని అయిపోతుంది, స్మూత్గా పని అయిపోతుంది. ఫట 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 మనం గడ్డి కట్టలు కట్టేసుకోవచ్చు ఇంత హెవీగా ఉండడం వల్ల. ఇప్పుడు వచ్చేసి గేర్ బాక్స్ అండి. గేర్ బాక్స్ అనేది ఏ విధంగా పర్ఫామ్ చేస్తుందో మన భారత్ కంపెనీలో ఇప్పుడు వివరిస్తాను. ఇది వచ్చేసి క్రౌన్ పిన్ అండి. క్రౌన్ పిన్ చూడండి ఎంత హెవీగా ఉందో, కంప్లీట్ ఫుల్ హెవీగా ఉంటుంది. ఈ క్రౌన్ పిన్ చూడండి, మన నార్మల్ క్రౌన్ పిన్ చూడండి, ఇది చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలా ఉంటుంది సింపుల్గా. ఇది వచ్చేసి ఫుల్ అంటే ఫుల్ హెవీగా ఉంటుంది. అలాగే స్పైరల్ కట్ వస్తుంది. ఈ స్పైరల్ కట్ ఉండడం వల్ల డీజిల్ అనేది తక్కువ తాగుతుంది, మనకు పట్టుతో అనేది ఎక్కువ ఉంటుంది. పచ్చిగడ్డి కట్టేటప్పుడు కూడా ఎలాంటి స్లిప్పరేజ్ అనేది ఉండదు. ఈ విధంగా ఉన్న తర్వాత మన భారత్ కంపెనీ సంబంధించిన గేర్ బాక్స్ మెయిన్ షాఫ్ట్ వచ్చేసి ఎట్లా ఉంటుందో చూడండి, ఎంత హెవీ ఉంటుంది. ఇది వచ్చేసి 40 mm వస్తుంది. 40 mm ఉన్న తర్వాత కూడా ఈ లోపల వచ్చే బోర్ లోపల వచ్చేసి కూడా మనకు ఫుల్ మీనింగ్లు వస్తాయి. ఇది వచ్చేసి ఫుల్ మీనింగ్. ఇక్కడ మీనింగ్స్ వస్తాయి, ఇక్కడ మీనింగ్స్ వస్తాయి, ఇక్కడ మీనింగ్స్ వస్తాయి. ఈ మీనింగ్స్ ఉండటం వల్ల అనేది ఇరిగిపోయే సమస్యలు అనేది చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది. ఈ మీనింగ్స్ ఉన్న తర్వాత కూడా మళ్ళీ ఎక్స్ట్రా చెక్ నట్ వస్తుంది. ఇంత ప్రొటెక్షన్ ఉన్నందుకే మనకు ఇది 100 సంవత్సరాల వారంటీ గ్యారంటీలు ఇచ్చారు కంపెనీ. 100 సంవత్సరాల వారంటీ అంటే ఉన్న 100 సంవత్సరాల మా గ్యారంటీ అంటే ఉట్టి మాటలు కావు. చాలా ఎంతో స్ట్రాంగ్ అంటే ఎంతో స్ట్రాంగ్గా ఉంటాయి. ఫీల్డ్ అయితే మన గడ్డి కట్టల మిషన్ అయితే ఆగదు సింపుల్గా.
ఇప్పుడు వచ్చేసి నార్మల్గా ఇతర కంపెనీ నాసిరకం కంపెనీకి సంబంధించిన బేలర్లు ఏవైనా కానీ చూపిస్తాను. ఇది వచ్చేసి చూడండి, సింపుల్ అంటే సింపుల్, ఇవి చిన్న ఇట్లా పడుతుంది. ఇది వచ్చి దీనికి వచ్చేసి ఓన్లీ ఒక చాపిగాల మాత్రమే ఉంటుంది. సింపుల్ చాపిగాల ఇది. ఈ చాపిగాల ఒక్కటే ఇక్కడ వచ్చి కూర్చుంటుంది, ఇక్కడ వచ్చి కూర్చుంటుంది. ఏడ కొంచెం పచ్చిగడ్డి వచ్చినా కానీ ఇదన్నా ఇరుగుతుంది, ఇదన్నా ఓలిపోతాయి, ఈ పండ్లన్నీ తీసుకుపోతాయి. అప్పుడు మళ్ళీ సిటీ వరకు వచ్చి మళ్ళీ మీరు ఫుల్ పని చేయించుకోవాల్సి వస్తుంది. మళ్ళీ మీకు 10,000 నుండి 15,000 అంతవరకు డబ్బులు అనేది ఖర్చు అవుతూ ఉంటుంది. బండి ఆగిపోతుంది, ఎక్స్ట్రా ఖర్చులు కూడా ఉంటాయి. ఒకసారి ఇరిగిపోయిన తర్వాత మళ్ళీ ఎన్నిసార్లు సెట్ చేసినా కానీ అలాంటి సమస్యలు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే చూసారు కదా ఎంత నాసిరకమైన క్వాలిటీ ఉందో. భారత్ కంపెనీ తప్ప ఇంకా ఏ కంపెనీ తీసుకున్నా కానీ ఇవి ఈ విధంగానే ఉంటాయండి. ఆల్మోస్ట్ మీరు కొనేటప్పుడు మరోసారి చెక్ చేసుకొని కొనొచ్చు. ఇంత చిన్నగా అంటే చాలా అంటే చాలా చిన్నగా ఉంటాయి. సింపుల్గా ఒకటే చాపీగాల వస్తుంది. దీని ద్వారా ఏంటంటే పచ్చిగడ్డి గట్టి ఏదైనా కానీ అసలు పికప్ యూనిట్ అసెంబ్లీ అనేది మంచిగా పని చేయదు దీని ద్వారా. రోలర్స్ వచ్చేసి కూడా కీలక పాత్ర పోషిస్తాయి బేలర్ ఆపరేషన్లో. మన భారత్ కంపెనీకి వచ్చే బేలర్ వచ్చేసి రోలర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఈ నార్మల్ కంపెనీకి వచ్చే రోలర్ అనేది ఈ విధంగా ఉంటుంది. రోలర్ వచ్చేసి ఇది కంప్లీట్గా ట్యూబ్తో వచ్చేస్తుంది. ట్యూబ్ మీద స్ట్రిప్స్ ఉంటాయి. ఇది వచ్చేసి కంప్లీట్గా ఓన్లీ షీట్ని బెండ్ చేసి రౌండ్గా చేస్తారు. దాని ద్వారా ఏంటంటే దీనికి పట్టుత్వం అనేది చాలా తక్కువ ఉంటుంది. ఇది వచ్చేసి కంప్లీట్ హెవీ వస్తుంది. ఇది మనం గత 3 సంవత్సరాలకి వెళ్ళి చాలా మంది రైతులకు బేలర్ అయితే ఇచ్చినాం కదా, ఆ బేలర్ రోలర్ పోయిందని ఏ ఒక్క కస్టమర్ కూడా రాలేదు. ఇదైతే మన సీజన్లో కనీసం 3 నుండి 4 రోలర్ మినిమం అయితే చేంజ్ చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది రోలర్స్. ఈ రోలర్ అనేది ఒక్కోసారి పచ్చిగడ్డి కట్టినప్పుడు కానీ, నార్మల్గా గడ్డి ఎక్కువ ఉన్నప్పుడు కానీ, లేకుంటే ఎలాంటి సందర్భాలైనా రోలర్ అనేది మొత్తం ఇట్లా అరటిపండు అయినట్టు అవుతుంది, మొత్తం చుట్టుకుపోతుంది. ఇది వచ్చేసి ఇప్పటివరకు అయితే మనకు రోలర్ ఖరాబ్ అయినట్టు మన దానికైతే ఎవరు రాలేదు ఇప్పటివరకు అయితే మన అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్కి. మెయిన్ ఇంకోటి మన భారత్ కంపెనీ రోలర్తో గొప్ప ఉపయోగం ఏముందంటే, మన గడ్డి హార్వెస్టర్ గడ్డి దారపోంటే మన బేలర్ వెళ్తూ ఉంటుంది కదా, వేరే బేలర్ ఏది కట్టినా కానీ 2 ఇంచుల కొనల పోంటి కొంచెం కొంచెం గడ్డి అనేది మిగిలిపోతూ ఉంటుంది. మన భారత్ బేలర్తో గడ్డి కట్టి మాత్రం 2 కొనలు మిగిలించకుండా మొత్తం ఒకటేసారి లోపల తీసేసుకుంటుంది. లెఫ్ట్ రైట్ అనేది కొనలు మిగలదు. దీంతో అయితే కొనలు మిగులుతుంది. గడ్డి తీసుకునేటప్పుడు కొంచెం కొంచెం అనేది భూమి మీద గడ్డి అనేది మిగిలిపోతూ ఉంటుంది. ఇది మాత్రం మా ఫీల్డ్లో అనేది గడ్డి అనేది అస్సలు మిగిలిపోదు, మొత్తం తీసేసుకుంటుంది. ఎందుకంటే చూడండి మీకు ఇంత మందం అనేది పొడవు అనేది ఎక్కువ వస్తుంది. దాని తర్వాత అంటే ఒకటే ఫీల్డ్లో ట్రాక్టర్లు అనేది 4-5 సార్లు తిరగాల్సిన అవసరం లేదు, ఒకటేసారి మొత్తం తీసుకోవచ్చు. ఇంత మందం అనేది ఇది కొంచెం పెద్దగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే బేలర్ సిస్టమ్ కూడా, రోలర్ సిస్టమ్ కూడా ఎట్లా వస్తుంది అంటే, ఇది వచ్చేసి ఈ షాఫ్ట్ పోయినా కానీ మొత్తం చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. రోలర్ పోయినా కానీ ఈ షాఫ్ట్తో సహా మొత్తం చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇందులో ఏంటంటే ఒకవేళ మన దురదృష్టవశాత్తు ఒకవేళ రోలర్ పోయినా కానీ ఇది వచ్చి నట్ బోల్ట్ సిస్టమ్ అండి. షాఫ్ట్ పోతే షాఫ్ట్ చేంజ్ చేసుకోవచ్చు, రోలర్ పోతే రోలర్ చేంజ్ చేసుకోవచ్చు. సింపుల్గా, ఇంత సింపుల్గా ఉంటుంది ఇది. ఇది పోతే ఇదే చేంజ్ చేసుకోవచ్చు, ఇది పోతే ఇదే చేంజ్ చేసుకోవచ్చు, మొత్తం చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఇంకోటి వచ్చేసి ఫ్లో కంట్రోలర్. ఫ్లో కంట్రోలర్ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి జస్ట్ మన చేతి మీద వేసే సైకిల్తో తయారు చేసినట్టు ఉంటుంది. ఇది చూడండి ఎంత సింపుల్గా ఉంది. ఇది లైట్ వెయిట్, మాటి మాటికి బెండ్ అవుతూ ఉంటుంది. బెండ్ అయిన తర్వాత మళ్ళీ మనం బండ మీద తీసుకుపోయి మళ్ళీ అది చక్క కొట్టేసుకోవాల్సి వస్తుంది. ఇది కంప్లీట్గా బెండ్ అయితేనే ఉంటుంది. ఇది వచ్చేసి భారత్కి వచ్చేసి చూడండి ఎంత హైవే ఉందో. ఇక్కడ షీట్ వచ్చేసింది, ఇక్కడ పట్టు వచ్చేసింది, ఇక్కడ పట్టు వచ్చేసింది. మొత్తం కంప్లీట్ అంటే కంప్లీట్ హెవీగా వస్తుంది. ఇది భారత్కి వచ్చేసి ఫ్లో కంట్రోలర్. ఇది వచ్చేసి నార్మల్ది, నార్మల్ కంప్లీట్కి వచ్చే బేలర్. మరొక ముఖ్యమైన భాగం వచ్చేసి బేలర్లో చైన్ అండి, రోలర్ చైన్. రోలర్ చైన్ అనేది మన భారత్ కంపెనీలో ఎట్లా వస్తుందంటే చూడండి, కంప్లీట్ ఫుల్ హెవీ అంటే హెవీ వస్తుంది. ఇది వచ్చేసి కంప్లీట్గా నార్మల్గా బైక్ వచ్చే చైన్ అయితే కాదండి. ఇది వచ్చేసి సుబాకి కంపెనీకి చెందిన జపాన్ ఇంపోర్టెడ్ చైన్. ఇది వచ్చేసి 3x4 size వస్తుంది. 3x4 size ఉండడం వల్ల గత 3 సంవత్సరాలకి వెళ్ళి ఎన్నో బేలర్లు వచ్చినాం కదా, ఏ ఒక్క కంపెనీ ఏ ఒక్క రైతు కూడా నా చైన్ ఇరిగిపోయింది, లాకులు పడ్డాయని ఎప్పుడైతే మన దగ్గరికి రాలేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ హెవీగా ఉంటుంది. ఇది ఇంత హెవీగా ఉండడం వల్ల హీట్ రెసిస్టెన్స్ కూడా తట్టుకోగలుగుతుంది. 10 రోలర్లు ఒకటేసారి తిరిగి ఒక గడ్డి కట్టని తయారు చేస్తుంది కదా, అలాంటి సమయంలో చైన్ అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఇది కంప్లీట్ హెవీగా ఉండడం వల్ల మా సీజన్ టైంలో మాటి మాటికి అయితే చైన్ అనేది తెగిపోదు. అదే నాసి రకమైన నార్మల్ బేలర్లో ఏ విధంగా ఉంటుందంటే చూడండి, ఇది వచ్చేసి బైక్ వచ్చే చైన్, బైక్ చైన్. ఇది చూడండి ఎట్లుంటుందో, మన ఏలంత ఊరు లేదు. ఇది వచ్చేసి 5x8 అంటారు. 5x8 chain వచ్చేసి మాటి సీజన్లో కనీసం అంటే కనీసం లాకులు వచ్చేసి 4-5 సార్లు వేసుకోవాలి. చైన్ వచ్చేసి 2-3 సార్లు అనేది ఇరిగిపోతూ ఉంటుంది, తెగిపోతూ ఉంటుంది. ఒక్కసారి ఇది తెగిపోయినప్పుడల్లా ఆల్మోస్ట్ సాంపూట పని వచ్చినోడైతే సాంపూట, పని రాని వాళ్ళు అయితే ఓ రోజు మొత్తం పని అయితే అయిపోతుంది. మళ్ళీ వచ్చి కొత్త చేసుకోవాలి, కొత్త అయితే కొత్త చేసుకోవాలి, లాకులు ఉంటే లాకులు వేసుకోవాలి. చాలా అంటే చాలా ఎక్కువ పని ఉంటుంది. భారత్లో వచ్చిన వాళ్ళు అయితే జస్ట్ డీజిల్ పోసుకుని నడపడం మాత్రం ఒకటి పని. ఇదైతే మాటి మాటికి స్పేర్ పార్ట్లు పోతూ ఉంటే స్పేర్ పార్ట్లు చేసుకున్న చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది, మెయింటైన్ చేసుకోవాల్సి వస్తుంది. భారత్ కంపెనీలో అయితే మైనర్ రిపేరింగ్ అనేది అస్సలు ఉండనే ఉండదు. వేరే భారత్ తప్పించి వేరే కంపెనీ ఏ బెల్లర్ తీసుకున్నా కానీ మైనర్ రిపేర్ అనేది డైలీ వైజ్గా ఉంటూనే ఉంటుంది. డైలీ వైజ్గా ప్రతి ఒక్కటి ఏదో ఒకటి చెక్ చేసుకుంటూ ఉండాలి, ఏదో ఒకటి ఇరిగిపోతుంటుంది, అది చేసుకుంటూనే ఉండాల్సి వస్తుంది. అలాగే మన ఫుల్లీ ఆటోమేటిక్ మిషన్లో మనకు వచ్చే డిజిటల్ మీటర్ కూడా కంప్లీట్ అప్డేటెడ్ సాఫ్ట్వేర్తో వచ్చిందండి. ఇది వచ్చేసి కంప్లీట్ ఫుల్ అప్డేటెడ్ సాఫ్ట్వేర్. ఒక గడ్డికట్ట ఎన్ని గడ్డలు గడ్డి కట్టినాం, ఒక గడ్డికట్ట ఎన్ని ప్రైసా, టోటల్ కంప్లీట్ ఎంత అయింది. Let suppose ఒక గడ్డికట్ట కట్టినాం, ఒకటి వచ్చేసి 40 రూపాయలు, మొత్తం టోటల్ వచ్చేసి 10 గడ్డలు గడ్డి కట్టినాం. 10 గడ్డలకు 40 × 10 400 రూపాయలు. ఇదే మొత్తం చూపిస్తుంది. మళ్ళీ పోయి మనం ఆటోమేటిక్గా మళ్ళీ మనం మాన్యువల్ లెక్క పెట్టి కౌంట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మొత్తం ఇదే చూపిస్తుంది. అండ్ అట్లే ఇంకోటి ఏంటంటే ఇందులో లూబ్రికేషన్ కూడా చూపిస్తుంది. ఆయిల్ లెవెల్స్ ఉన్నాయా లేవా, హైడ్రాలిక్లో ఆయిల్ ఉందా లేదా, లేకుంటే గేర్ బాక్స్లో ఆయిల్ ఉందా లేదా, ఇదే మొత్తం చూపిస్తుంది. ఆయిల్ లెవెల్స్ కూడా ఇదే చూపిస్తుంది. ఇది మనం రెండు విధాలుగా వాడుకోవచ్చు. ఆటోమేటిక్ అంటే ఆటోమేటిక్గా వాడుకోవచ్చు, మాన్యువల్ అంటే మాన్యువల్గా కూడా వాడుకోవచ్చు. ఇందులో రెండు సదుపాయాలు ఉన్నాయి.
ఒకవేళ మనం గడ్డి కట్టలు కడుతున్నప్పుడు దారం మీద తెగిపోయింది అనుకోండి, దారం తెగిపోతే సింపుల్గా ఇక్కడ జస్ట్ మోటార్ ఆన్ చేస్తే చాలు, అదే ఆటోమేటిక్గా మళ్ళీ అదే చుట్టుకోవడం స్టార్ట్ చేస్తుంది. అలాగే మన బేలర్ టైర్లు అనేది ఎట్లా వస్తుంది అంటే, ఇది వచ్చేసి నార్మల్ కంపెనీ, ఎనీ కంపెనీ, ఏ కంపెనీ అయినా ఇలాంటి సైజులో వస్తుంది బేలరు టైరు. ఇది వచ్చేసి కంప్లీట్గా భారత్ కంపెనీకి వచ్చి ఫుల్ హెవీగా వస్తుంది. చూడండి దీని సైజ్ చూడండి, దీని సైజ్ చూడండి, ఇటు మందమైన చూడొచ్చు, ఇటు హైట్ అయినా చూడొచ్చు. దీని మందం ఎంత ఉంది, దీని మందం ఎంత ఉంది, దీని హైట్ ఎంత ఉంది, దీని హైట్ ఎంత ఉంది. ఇది కంప్లీట్గా వచ్చేసి ఫుల్ హెవీగా వస్తుంది. హెవీగా ఉండడం వల్ల అనేది మాట మాట టైర్లు కూడా ఏం పోవు. ఇది వచ్చేసి కనీసం 2-3 సీజన్ల కన్నా ఒకసారి టైర్ చేంజ్ చేసుకోవాలి. టైర్ చేంజ్ చేసుకుంటే మీకు తెలిసిందే 2500 నుండి 3000 రూపాయలు ఒక టైర్ వచ్చేస్తుంది. ఇదైతే మనం టైర్ చేంజ్ చేసుకునే సమస్యలు అనేవి వస్తాయి, ఏవి ఉండవు సింపుల్గా. ఒక అతి ముఖ్యమైన భాగం వచ్చేసి బేలర్లో కీలక పాత్ర పోషించేది కొమ్మలు తలిచే క్లాంపులు అండి. మన భారత్ బేలర్లో ఏ విధంగా వస్తాయంటే కొమ్మలు తలిచే క్లాంపులు బాడీకంటూ సపరేట్గా ఫ్రేమ్ వచ్చేసి ఈ ఫ్రేమ్ ఒక లెఫ్ట్ రైట్ సపోర్ట్ వచ్చేసి ఈ ఫ్రేమ్కి 3 బోల్ట్లు వచ్చేసి సపరేట్గా ఫుల్ ఎలాంటి లోడ్ పడ్డా కానీ ఇరిగిపోకుండా పగులు రాకుండా సింపుల్గా ఫుల్ హెవీగా వచ్చేస్తుంది. క్లాంప్ అనేది దీనికి హెవీ వస్తుంది, దీనికి హెవీ వస్తుంది, కంప్లీట్గా హెవీగా వస్తుంది. దీని ద్వారా ఏంటంటే మన మెయిన్ బాడీ ఫ్రేమ్ ఉంది కదా, ఈ ఫ్రేమ్ ఇక్కడ నుండి ఇంతవరకు ఈ ఫ్రేమ్ అనేది పగులు కానీ బెండింగ్ కానీ ఎలాంటి సమస్యలు అనేవి జరగవు ఈ బాడీ అనేది. వేరే బేలర్లో ఏ విధంగా వస్తాయంటే ఈ ఫ్రేమ్ ఉంది కదా, ఈ ఫ్రేమ్కి 2 బోల్టులు తగిలిచ్చి దీనికి ఆ కొమ్మలు ఇస్తాడు. కొమ్మలు తగిలించుకోనికే ట్రాక్టర్ కొమ్మలు తగిలించుకొని ఒకటి ఇస్తాడు. అదేంటంటే అది అంత పెద్ద బేలర్ని మోయాలనుకుంటే ఈ ఏరియాలో పగులు వస్తాయి, బెండింగ్లు వస్తాయి, మళ్ళీ మనం పోయి వెల్డింగ్ చేయించుకోవాలి, లేకుంటే సపోర్ట్ పట్టలు పెట్టి వెల్డింగ్ చేయించుకోవాలి. ఇందులో ఏంటంటే కంప్లీట్ ఫుల్ హెవీ వచ్చేస్తుంది, బాడీ ఫ్రేమే టోటల్ అలాగే వచ్చేస్తుంది. దాని ద్వారా ఏంటంటే బాడీ ఫ్రేమ్ అనేది అవుట్ కాదు, చాలా దృఢంగా ఉంటుంది. ఫీల్డ్లో బెండ్ అనేది బెండ్ కాదు మిషన్. ఇప్పుడైతే తెలుసుకున్నారు కదా గడ్డి కట్టల మిషన్ కొనే ముందు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన అంశాలు. ఏదైనా కానీ స్పేర్ పార్ట్లు గట్టిగా దృఢంగా బలంగా ఉంటేనే మిషన్ అనేది 10 కాలాలు నడుస్తుంది. మనకు ఫీల్డ్లో వచ్చే సమస్యలు ఏవి రానియవు. స్పేర్ పార్ట్లు గట్టిగా ఉన్న మిషనే కొనండి, అది ఏ మిషన్ అయినా పర్లేదు. గేర్ బాక్స్ మంచి మంచి వారంటీలు ఉండాలి, చైన్లు అనేవి తెగిపోవద్దు, రోలర్లు అనేవి పగిలిపోవద్దు, ఫీల్డ్లో మిషన్ అనేది ఆగిపోవద్దు. మెయిన్ మిషన్ ఎందుకు ఆగిపోతుంది అంటే ఇది రోటోవేటర్ లాగా, కల్టివేటర్ లాగా, వేరే ఇతర మిషన్ లాగా సంవత్సరం మొత్తం నడిచే మిషన్ కాదు ఇది. సీజన్కి 35 నుండి 40 రోజులు మాత్రమే నడిచేది. ఆ నడిచే 35 నుండి 40 రోజులైనా ఫీల్డ్లో బండి ఆగకుండా మనం నడిస్తే మనకు రూపాయి ఆదాయం ఉంటుంది, అందరూ లాభపడతారు. ఇంత పెద్ద మిషన్ కొని రైతు అనేది లాభపడాలి, అదే మా ముఖ్య ఉద్దేశము. మిషన్ కొనేటప్పుడు ఓ 10,000 20,000 ఎక్కువైందని ఆలోచించకండి. మెయింటెనెన్స్ మైనర్ రిపేర్ కానీ మెయింటెనెన్స్ రాని మిషన్ కొంటేనే మీకు ఫీల్డ్లో సమస్యలు అనేవి అస్సలే ఉండవు. 0 అంటే 0. ఒకవేళ చిన్న చిన్న సమస్యలు ఉన్నా కానీ చిన్న చిన్న అమౌంట్తోనే మీకు సరిపోతుంది. బండి అనేది రోజు మొత్తం అనేది ఆగనే ఆగదు.
మెయిన్ బేలర్లో ముఖ్యమైన గుండె లాంటి భాగం ఏదంటే కటర్ బారు, చైను, రోలర్స్. అవైతే ఎప్పటికీ మనకు ఇబ్బంది పెట్టవు. ఇప్పుడు వీడియోలో కొన్ని అంశాలు అయితే చెప్పాం కదా, like gear box, roller, cutter bar, digital meter, ఇంకా వేరే ఇతర ఏవైనా కానీ అది భారత్ మిషన్లో కాదు, ఈ భాగాలు వేరే ఏ మిషన్లో ఉన్నా సరే కొనొచ్చు మీరు. కాకపోతే కొనేది ఏదైనా కానీ మంచి మంచి కంపెనీ అనేది కొనండి. 2-3 కంపెనీలు పోయి చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత ఇవన్నీ ఏ గేర్ బాక్స్ ఉంది, ఏ కటర్ బార్ ఉంది, ఏ రోలర్ ఉంది, రోలర్కి వారంటీలు ఉన్నాయా, గ్యారంటీలు ఉన్నాయా, అవన్నీ ప్రతి ఒక్కటి చెక్ చేసుకుని, చెక్ చేసుకున్న తర్వాత మిషన్ కొంటే మీరు నష్టపోకుండా ఉంటారు. భారత్ బేలర్ మిషన్ కొనాలనుకున్న వాళ్ళు ముందుగానే వచ్చి బుకింగ్ చేసుకొని, ప్రీ బుకింగ్ చేసుకొని, మంచి మంచి ఆఫర్ ధరల్లో దీన్ని మిషన్ సొంతం చేసుకుంటే మీకు కూడా సీజన్ టైంలో టైంకి మిషన్ అందుతుంది, డెలివరీ తీసుకోవచ్చు. అలాగే సీజన్ టైంలో పెరిగే ధరలు కూడా మీరు ఎక్కువ ఎక్కువ ధర కట్టుకోకుండా తక్కువ ధరకే మీకు ఈ మిషన్ సొంతం చేసుకోవచ్చు. అలాగే బేలర్ కొనేటప్పుడు సర్వీస్ కూడా ఉందా లేదా, అమ్మే వాళ్ళ దగ్గర సర్వీస్ ఉందా లేదా కూడా చెక్ చేయండి. సర్వీసు, స్పేర్ పార్ట్స్, జెన్యూన్ కంపెనీతో వచ్చే జెన్యూన్ స్పేర్ పార్ట్స్ ఉన్నాయా లేవా చూడండి. అవి చూసిన తర్వాత కొనండి. ఎందుకంటే బేలర్ మిషన్ ఆగిందనుకోండి, మీరు ఎక్కడైతే కొన్నారో వాళ్ళ దగ్గర సర్వీస్ లేదంటే చాలా అంటే చాలా ఇబ్బంది పడతారు. సర్వీసు, మెయింటెనెన్స్, అలాగే స్పేర్ పార్ట్లు ఉన్న వాళ్ళ దగ్గరనే కొనండి. కొనే ముందు అడగండి సర్వీస్ ఉందా లేదా అని, స్పేర్ పార్ట్లు ఉన్నాయా లేవా అనండి. మళ్ళీ ఇప్పుడు లేవు తర్వాత తెప్పించి చెప్పిస్తా అంటే సీజన్ టైంలో మీరు ఇబ్బంది అయితే పక్కా పడాల్సి వస్తుంది. అందుకనే సర్వీస్ ఉన్న వాళ్ళ దగ్గరనే, స్పేర్ పార్ట్లు ఉన్న వాళ్ళ దగ్గరనే కొనండి. ఆథరైజ్ డీలర్ దగ్గరనే కొనండి. కొంచెం దూరమైనా పర్లేదు, అక్కడనే కొనండి. ఇప్పుడు మన అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్లో అయితే గత 42 సంవత్సరాలకెళ్ళి అనేక రకాల సర్వీసులు అయితే అందజేయబడుతున్నాయి. ఇప్పుడు భారత్ కంపెనీకి సంబంధించిన అన్ని రకాల స్పేర్ పార్ట్స్ అలాగే సర్వీసు మన దగ్గర అందుబాటులో ఉందండి. మీరు కొనే ముందు కూడా అన్ని చెక్ చేసుకోండి. భారత్ బేలర్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్పై కనబడే నెంబర్కి కాల్ చేసి మరింత సమాచారం పొందగలరు. అలాగే సీజన్ స్టార్ట్ కాకముందే తొందరగా బుక్ చేసుకొని రేట్ ఎక్కువ కాకముందే సరసమైన ధరలకి ఈ బేలర్ని సొంతం చేసుకోండి. ధన్యవాదాలు.